మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మళ్ళీ మీ ఈ విషయానికి వస్తే ఫినాన్షియల్ థింగ్స్కి మీరు ఇల్లు అమ్మేసి దీంట్లో ఉంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్తున్నప్పుడు, ఆ కార్ మా ఇంటి ముందు నుంచి వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఏముండదండి ఫీలింగ్, ఇల్లే కదండి.
ఏముండదా
సి, అమ్మటం గొప్ప విషయం కాదు.
ఆ ఫీలింగ్? ఏదో మనిషి.
నేను అనేది it is materialistic అండి. ఇప్పుడు మెటీరియలిస్టిక్ థింగ్స్, అందుకనే ఇప్పుడు నా థింకింగ్ వేరండి. ఇప్పుడు డబ్బు అనేది ఒక రేంజ్ వరకే డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక రేంజ్ వరకు డబ్బులు సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బులు మనం సంపాదించేస్తాం, బానిస అయిపోతాం. అది పెద్ద అడిక్షన్ అండి. దానంత పెద్ద జబ్బు ఇంకోటి లేదు.
ఓకే
సిగరెట్లు, మందు, గ్యాంబ్లింగ్ కాదు, డబ్బు పిచ్చి అనేది ఒక పెద్ద జబ్బు.
ఓకే.
ఇప్పుడు అది గనక ఆ గ్రిప్లోకి వెళ్తే మనుషులు కనపడరు, హార్ట్లు కనపడవు, ఏవి కనపడవు. మర్డర్ చేసినా డబ్బులు సంపాదించాలి, బ్రదర్ చచ్చిపోతే ఆస్తి వస్తుంది మనకి సగం, ఫాదర్ చచ్చిపోయి ఎప్పుడు చేస్తాడా డబ్బులు ఇస్తాడు, ఈ ఆలోచనలు కదా ఉండేది ఫైనలీ. అండ్ డబ్బుకు కూడా ఒక లిమిట్ ఉంటుందండి.
ఓకే.
మీరు క్లియర్గా ఆలోచిస్తే ఎంతమంది వేల కోట్లు పెట్టుకుని ఏం చేస్తున్నారండి లైఫ్లో? నాకు ఉందంటున్నారు, ఓకే, ఉండి ఏం చేసుకుంటున్నారు? నిద్రలేదు కొంతమందికి, కొంతమంది కాన్స్టిపేషన్, కొంతమందికి డయేరియా, రకరకాల మనుషులు.
అదే
కొంతమంది వేల కోట్లు సంపాదించి జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును
కొంతమంది అంటే జెన్యున్ క్రైమ్ చేశారో లేదో పక్కన పెట్టండి, కన్విక్షన్ పక్కన పెట్టండి. I'm saying what is the final.
అదే.
అందుకనే నేను డబ్బులు అనేది that is a part of life తప్ప, శుభలగ్నంలో డైలాగ్ లైఫే కాదు ఇది, మొత్తం డబ్బే లైఫ్ కాదు అనే దాని మీద ఈ గ్యాంబ్లింగ్ కూడా I would say దాంట్లోంచి వచ్చిన ట్రేటేనండి.
ఓకే.
అంటే ఇది నేర్చుకోగలగాలి, ఇవ్వటము లేకపోతే పోవటం అనేది నేర్చుకోగలిగితే బాగుంటుంది లైఫ్లో. ఇప్పుడు for example I was doing fine అండి ఒకప్పుడు. నా car Land Cruiser Prado, that was the best car, ఇండస్ట్రీలోనే best car నేను కొంది. 3 ఏళ్ళు అయింది, 3-4 ఏళ్ళు ఉంది. పొద్దున్నే స్నానం చేసి బయటకు వచ్చి చూశాను, కారు కనపడుతుంది. దీని మీద నాకేంటి అటాచ్మెంట్ అసహ్యంగా అనుకున్నాను. కారు మీద అటాచ్మెంట్ ఏంటి, అమ్మేయ్ అన్న, అంతే. ఇమ్మీడియట్గా అమ్మేయ్ అన్న.
అప్పటికి మీ బ్యాడ్ పొజిషన్ ఏం లేదు.
లేదు, శుభ్రంగా ఉన్నా నేను కొంత 25 lakhsకి.
ఓకే.
సరే డెస్పరేట్ మామూలుగా నేను అమ్మే అన్నాక పట్టించుకోను పెద్దగా. ఎవరో 9 లక్షలు 10 లక్షలు అన్నాడు, తీసుకుపో అన్న. ఇక దాని గురించి డిస్కషన్ వద్దు. So that is how I feel letting go. వదలగలిగితే చేయి నొప్పి పట్టదు, పట్టుకుంటేనే చేయి నొప్పి పడుతుంది.
గ్రేట్ గ్రేట్. ఎస్.
ఇది నాది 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 అంటే మనం torture, we are torturing our mind and body and everything. And మిగతా అన్నీ మర్చిపోతున్నాం. ఎంతమంది పేరెంట్స్ని కలుస్తున్నారండి, ఎంతమంది బ్రదర్ కలిసి ఉంటున్నారు ఫ్యామిలీలో, ఎంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా ఉంటున్నారు. డబ్బు విషయంలో కూడా ఎన్నిసార్లు ఎన్ని డివోర్సులు జరుగుతున్నాయి.
అవును.
So all this, the main villain in life is money అండి.
సో అందుకనే లైఫ్ నేను ఆ మనీ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదని నేను నా ఫిలాసఫీ అండి. Because నేనేంటి, నాకున్న డబ్బు నాకు చాలా తక్కువ ఉందండి నిజం చెప్పాలంటే, అది కూడా మళ్ళీ తిరిగి సంపాదించింది. కానీ నేను నా ఫస్ట్ క్లాస్లో వెళ్తాను, నా 5 స్టార్ హోటల్లో ఉంటాను, నా ఫ్యామిలీ అట్లాగే వెళ్తుంది, ఫ్యామిలీ అలాగే ఉంటుంది. పిల్లలకి ఎంత మిగిలితే అంత పిల్లలకి ఇస్తాం అంతే.
ఓకే.
ఎవడు రూల్ పెట్టలేదు 1,00,000 కోట్లు ఇవ్వాలని.
అదే.
వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి, ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవ్వలేకపోతే నోరు మూసుకుని కూర్చో అంతే.
యాహ్! అండ్ మీ బ్యాడ్ ఫేజ్‌లో
కొంత ఫ్రస్ట్రేషన్ కూడా ఉందండి దీంట్లో, because ఆ ఒక్క దృష్టితోనే చూస్తున్నారు జనాలు.
yeah!
పొద్దున్న లెగిస్తే ఎలా మోసం చేద్దాం, ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని బకరా చేద్దాం అనే పద్ధతిలో ఎంతమంది ఉన్నారు అంటే నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. యాహ్!
అందుకని I don't go for parties అండి. పార్టీస్కి వెళ్తాం, ఓకే, మందు కొట్టేస్తాం, రాత్రంతా మాటలు ఒకరికొకరు మాట ఇచ్చేస్తాం, రేపు మనం అది చేసేద్దాం అది చేసేద్దాం, ఫోన్ కూడా ఎత్తరు రేపు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అల్టిమేట్లీ దానికి ఎంత వాల్యూ ఉందో చూడండి, అండ్ మనకెంత వాల్యూ ఉందో చూడండి.
యాహ్!
సో మనిషి వాల్యూ ఇస్తున్నావు, డబ్బుకు వాల్యూ ఇస్తున్నావు అనేది ఇంపార్టెంట్ పాయింట్.
యాహ్! యాహ్! మీరన్నారు ఇప్పుడు నా 5 స్టార్‌లో ఉండాలి. నా ఫ్యామిలీని అలాగే
నేను 5 స్టార్లోనే ఉంటాను, 150 రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి, అది కూడా ఉంటా. I'm telling I can afford.
అదొకే. అంటే నేననేది మీ బ్యాడ్ ఫేజ్‌లో కూడా అలా ఫ్యామిలీకి చూపిచ్చారా? అలా చూపించని పరిస్థితి కూడా వచ్చిందా మీకు?
వచ్చిందండి సిచ్యువేషన్.
హ్మ్.
అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ 1 year వరకు ఏం తెలియదు, అది నేనేం చెప్పలేదు ఎవరికి.
Okay.
So I had to maintain, వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం, అంతవరకు చేసాం.
హ్మ్.
అప్పు చేశానో అది అప్పు చేశానో 60% ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి.
ఓహ్!
సో అవన్నీ see that is my problem.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని చూసుకోవాలి, ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం.
హ్మ్.
సో అదే అప్పు చేశాను, దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, what ever happen.
హ్మ్.
అది నేను పడ్డాను, ఆ గొడవంతా నేను పడ్డాను.
హ్మ్.
ఏమంటే కంపేర్ చేసుకుంటే what is my problem in life? I don't have a problem.
Yeah!
Problem ఉందనుకుంటే ప్రాబ్లం అండి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశానండి, సంజయ్ దత్ లైఫ్ చూశాను. ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప, ఎంత హ్యాపీగా ఉంది.
ఎగ్జాక్ట్‌లీ.
సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది?
అవును.
నేను అందరికీ చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు నేనున్నాను, Jagapathi Babu ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు. దీని కింద ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా.
అవును.
అక్కడ చూస్తా, అక్కడికి వెళ్తే బాగుందని ఆలోచిస్తా, కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా.
అవును. హ్మ్. అవును.
అలా ఆలోచించగలిగితే will have much more love in the society.
Exactly.
That is what I'm trying to say. నేను ఇంతకుముందు ఇప్పుడు ఇల్లు అమ్మేయటం అనేది అసలు నేను లేను కూడా లేను యాక్చువల్లీ. ఇల్లు అమ్మేసినప్పుడు, అమ్మేసినాక నేను వైజాగ్లో లెజెండ్ షూటింగ్ చేస్తాను, వైఫే ఖాళీ చేశారు.
ఓకే. ఓకే.
సో అసలు ఇల్లు అమ్మేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నాం అనే ఫీలింగ్ నాకు లేనే లేదు. టు ప్రూవ్ that రీసెంట్గా ఒక పర్టికులర్ విజువల్ నేను షూట్ చేసుకున్నాను వేరే దానికి.
ఓకే.
ఆ ఇంటి ముందే నేనే కావాలని తీసుకెళ్ళి కెమెరా పెట్టి గేట్ బయట నుంచుని, ఒకప్పుడు నా ఇల్లు ఇది, ఇప్పుడు ఇల్లు అదే, అడ్రస్ అదే, పేరు మారింది, అంతే జరిగింది, అంతకంటే ఏమీ జరగలేదు. ఈ ఇల్లు పోవటం వల్ల నాకేం పెద్ద నష్టం కలగలేదు, ఎందుకంటే పెద్ద ఇల్లే కట్టుకోగలను. So it is not an issue అనేది ఇంతకుముందే చెప్పాను.
ఓకే.
వాటి మీద ప్రేమ పెంచేసుకుంటే మనం ఎందుకండి ఇంకా.
సరే.
కావాలి, ఇల్లు ఉంటే బాగుంటుంది. బ్రహ్మాండమైన ఇల్లు కట్టా, కట్టడం చాలా ఖర్చు పెట్టి చాలా మంచి ఆర్కిటెక్ట్, బ్రహ్మాండమైన ఇల్లు, అందరూ వచ్చేవారు, అందరికీ విపరీతంగా నచ్చేది, అందరికీ 300 రోజులు భోజనం పెట్టేవాడిని.
ఓ.
So there wonderful times we had, all that is okay, fine. But situation అది అయితే ఏమవుతుంది ఏమంటే, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్ని చూడటానికి ఒక రూమ్కి వెళ్తే పేషెంట్ చచ్చిపోయాడు, వేరే పేషెంట్ వచ్చేసాడు, పేరు మారిపోయింది, అక్కడ మనిషే పోయాడు అక్కడ.
ఎగ్జాక్ట్లీ. <laughs>
అంత సింపుల్గా జరుగుతుంది. ఇల్లు, కారు ఇట్లాంటివన్నీ అంత సీరియస్గా తీసుకుంటే I don't think you're giving value to your life. And ఉన్నాయండి అన్ని డబ్బులు ఉంటే ఏదన్నా చేసుకోండి లైఫ్లో, ఆల్ that is okay.
ఆ ఇల్లు మన ఇండస్ట్రీ వాళ్ళే కొన్నారా లేదా బయట వాళ్ళు ఎవరన్నా?
లే, బయట రమేష్ గారని బయట.
ఓకే. ఫ్రాంక్లీ టిఎన్ఆర్లో Jagapathi Babu గారు పంచుకున్న కొన్ని విషయాలు మాత్రమేనండి ఇవి. అండ్ పూర్తి ఇంటర్వ్యూలో ఆయన ఎన్నో విలువైన విషయాలు మనతో పంచుకున్నారు. అండ్ ఆ పూర్తి ఇంటర్వ్యూ కోసం మీరు TNR 135 అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు.
ఒక న్యూ వెబ్ సిరీస్ వచ్చింది, డార్లింగ్ మహాలక్ష్మి అని.
అది వ్యూ యాప్లో రిలీజ్ అయింది రీసెంట్గా. Please do watch it.
Mahalakshmi నివాళు కళ్ళు కన్నె ఒళ్ళు తిప్పకే, నన్నే చంపకే, నీ పాద పదములందు నా గుండె పరుచుకుంది నీ అడుగుకై పట్టినే ముట్టనా, ఎన్నెన్ని జన్మలైన నీ తోడుగానే ఉంట, నీ
నీకు ఇంతకు ముందేమన్నా అఫైర్స్ ఉన్నాయా? I mean love story.
ఉన్నాయి, ఒకటి కాదు మూడు.
వంటులే వంటే.